అందరికీ నమస్కారం. ప్రెస్ మీట్ పెట్టారండి నక్కా ఆనందబాబు గారు. ఏమంటారు ప్రెస్ మీట్లో? చదువుతాను. ప్రజలు 11 సీట్లు ఇస్తే ప్రతిపక్ష పాత్ర పోషించడానికి కూడా జగన్ చేత కావడం లేదు. ఏంటండి 11 సీట్లు? Telugu Desam party, BJP party, Janasena party మీ ముగ్గురు కలిపి వచ్చిన ఓట్ల షేర్ ఎంతండి? వీళ్ళ ముగ్గురికి వచ్చిన ఓట్ల షేర్ ఎంత? 42%. అవునా? మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కరికే వచ్చిన ఓట్ల పర్సెంట్ ఎంత? అవును, 11 సీట్లే ఇచ్చారు కదా, ఎందుకు భయపడుతున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు బయటికి వస్తే 500 మందితోనే ఎందుకు వెళ్ళాలని ఆంక్షలు పెడుతున్నారు? సమాధానం చెప్పాలి. మరి చంద్రబాబు నాయుడు గారు చెప్తారు, నక్కా ఆనందబాబు గారు చెప్తారు, సమాధానం చెప్పాలి. మరి భద్రత విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారికి భద్రత ఇచ్చేది పక్కన పెట్టి జనాలు ఎలా రాకుండా ఉండాలో ప్లాన్ చేస్తున్నారు పోలీసులు. పోలీసులకి అదే పని అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారికి భద్రత విషయం పక్కన పెట్టి ప్రజలు రాకోకుండా ఎక్కడ బారిగేట్లు పెట్టాలి, ఎక్కడ ప్రజలను ఆపాలి, అదే సరిపోతుంది. మరి నక్కా ఆనందబాబు గారు ఇంకోటి కూడా అన్నారండి, అధికారంలో ఉన్నప్పుడు పబ్జీ ఆడుకున్నాం, ఇప్పుడు కూడా పబ్జీ ఆడుకోవచ్చు. పబ్జీ ఆడుకున్నది మీరు చూసారా? మరి పబ్జీ ఆడుకున్నారంటున్నారు. మరి జగన్ గారు బయటకు వస్తుంటే ఎందుకు వచ్చారు అంతమంది, ఎందుకు వస్తున్నారు? 40% ఓట్ షేర్ మీకు కనపడట్లేదు. భయం. ఎందుకంటే మీకు భయం. సింపుల్గా చెప్పాలంటే భయం. మరి ఇంకొకటి, పరామర్శ పేరుతో ఎందుకు ప్రజల్ని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నావు? పరామర్శకి వెళ్తే ప్రజల్ని ఇబ్బందులు పెట్టినట్ట? వైజాగ్ వెళ్ళారు ఎవరు? మీ చిన్నబాబు గారు, లోకేష్ గారు. ఎంతమంది జనాలు వచ్చారండి? జనాలు మీకు రావట్లేదని కడుపు మంట. సింపుల్గా చెప్పాలంటే మీకు జనాలు, మీరు వెళ్తున్నప్పుడు జనాలు రావట్లేదని కడుపు మంట. రప్ప రప్ప అంటే మంచిదంట, అది సినిమా డైలాగ్. సినిమా డైలాగ్ కూడా మీరు భయపడుతున్నారంటే మీరు గడిచిన సంవత్సర కాలంలో ఏం చేశారు, ప్రజలకి ఏం చేశారు అనేది అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వస్తున్నారు, ప్రజల ఆదరణ జగన్మోహన్ రెడ్డి గారికి వస్తుంది అని మీకు భయం.
ఇంకేమంటారండి? జగన్మోహన్ రెడ్డి గారి ఆటలు సాగవు, ప్రజలు అన్ని గమనిస్తానే ఉన్నారు. ఏవి గమనిస్తున్నారండి? అమ్మఒడి అన్నారు. అమ్మఒడి ప్లేస్లో అమ్మఒడి రూపకర్త ఎవరండి? శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. అమ్మఒడి తీసుకెళ్ళి తల్లికి వందనం అనే పేరు మార్చి దాన్ని ఎవరు ఖాతాలో వేసుకున్నారండి? నారా లోకేష్ ఖాతాలో. అవునా కాదా? తల్లికి వందనం అనే పేరుతో పిల్లల దగ్గరికి వెళ్ళి చెప్తాడు కెమెరా పెట్టుకొని, నారా లోకేష్ మంత్రి, విద్యాశాఖ మంత్రి మైండ్లో నుంచి వచ్చిందంట అది. ఏది? తల్లికి వందనం అనేది. మరి అంతకుముందు 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన తల్లికి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది ఏంటండి? దానికి సమాధానం చెప్పాలి. మరి 3 సిలిండర్లు అన్నారు. సంవత్సరానికి సంవత్సరానికి లబ్ధిదారులు పెరుగుతారా తగ్గుతారా? పోయిన సంవత్సరంతో కలిపితే పోయిన సంవత్సరం ఏమో ఒక సిలిండర్ అన్నారు. ఈ కనీసం ఒక సిలిండర్లో కూడా అందరికీ డబ్బులు పడినాయి అంటే ఇప్పటి వరకు లేదు. ఇప్పుడు 3 సిలిండర్లు అన్నారు. మరి 3 సిలిండర్లు అయినా ఎంత వాటికి దాంట్లో కూడా కట్ చేయటం. మరి పెన్షన్లు ఏదో మేము ఇచ్చేస్తాం, 4,000 ఇస్తాం, 5,000 ఇస్తాం అని చెప్పేసి చెప్పారు. ఎక్కడండి? సగం మంది పెన్షన్లు తీసేశారు. మరి తీసుకుంటే చేయూత, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 18,000, నీకు 18,000 అన్నారు. ఎవరికి వేశారండి చేయూత? అసలు ఆ చేయూత అనే కార్యక్రమానికి హోంప్రదం అన్నా పలికారా? ఇప్పటి వరకు లేదు. రైతులు రోడ్డు మీద లబోదిబో లబోదిబో అంటే మొన్న చూస్తే చిత్తూరులో మామిడి పండ్లను తీసుకొచ్చి రోడ్డు మీద పోసారు. కర్ణాటకలో 15 రూపాయలు 16 రూపాయలు ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఎందుకు లేదండి? కేవలం మీ అసమర్థత వలన. మరి పొగాకు రైతులు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి పొగాకు రైతులను పరామర్శించే వరకు మీరు కేంద్రానికి ఎందుకు లేఖ రాయలేకపోయారండి? సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది.